రోడ్డు భద్రతపై అవగాహన పెంచేందుకు ఏర్పాటు చేసిన అరైవ్ అండ్ అలైవ్ రోడ్డు ప్రమాదాల నివారణ కార్యక్రమం రోడ్డు ప్రమాదాలు తగ్గించడమే లక్ష్యంగా తీసుకున్న ముఖ్యమైన చర్యగా సిపి తెలిపారు. రాజీవ్ రహదారిపై తరచూ రోడ్డు ప్రమాదాల వలన ప్రజల ప్రాణాల భద్రతను దృష్టిలో ఉంచుకొని ప్రమాదాల నివారణకు చర్యలకు డీజీపీ చేపట్టిన అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా, ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ అధికారులతో కలిసి గోదావరిఖని బీ గెస్ట్ హౌస్ మూలమలుపు వద్ద బ్లాక్ స్పాట్ ను సందర్శించారు. ఈ సందర్భంగా మూలమలుపు వద్ద ఏర్పాటు చేస్తున్న ఐలాండ్ల ఏర్పాటు, డిజైన్, గతంలో ప్రమాదాలు జరగడానికి గల కారణాలు, ప్రమాదాల నివారణ చర్యలు, రేడియం బ్లింకర్స్, స్టాండ్స్, సీసీ కెమెరాల ఏర్పాటు, ప్రమాద స్థలాల గుర్తింపు తదితర అంశాలపై అధికారులతో చర్చించి దిశానిర్దేశం చేశారు. రోడ్డు సేఫ్టీ కమిటీలు ఏర్పాటు చేసి ప్రమాదాలపై క్షేత్రస్థాయిలో బ్లాక్ స్పాట్లను సందర్శించి కారణాలపై సమీక్ష జరిపి నివారణ చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలకు గురై ఎన్నో కుటుంబాలు మనోవేదనకు గురవుతున్నాయని, కుటుంబాలు దెబ్బతింటున్నాయని, ప్రతిరోజు జరుగుతున్న ప్రమాదాలను గుర్తుపెట్టుకొని ప్రజల్లో భద్రతపై అవగాహన తప్పనిసరిగా పెరగాలని తెలిపారు. మద్యం సేవించి వాహనం నడపడం, wrong side driving, signal jumping వంటి నిర్లక్ష్యపు చర్యలే ఈ ప్రమాదాలకు ప్రధాన కారణాలని చెప్పారు. ట్రాఫిక్ నియమాలు పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అరైవ్ అలైవ్ కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి చేరవేసి ప్రమాదరహిత రామగుండం కమిషనరేట్గా నిర్మించేందుకు పోలీసులు కట్టుబడి ఉన్నారని సిపి స్పష్టం చేశారు. అరైవ్ అలైవ్ ద్వారా విద్యార్థుల్లో, యువతలో రోడ్డు ప్ర- రోడ్డు భద్రతపై అవగాహన పెంపొందించడమే కాకుండా ట్రాఫిక్ నియమాలను పాటించాల్సిన అవసరాన్ని కూడా స్పష్టంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని one town inspector Indrasena Reddy, రామగుండం traffic inspector Rajeswara Rao, road safety team inspector Ramesh Babu, Mancherial traffic inspector Satyanarayana, ఎస్ఐలు, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.